శ్రీ చైతన్య స్కూల్ కొత్తకోట బ్రాంచ్ లో బాలల దినోత్సవం సందర్భంగా విశేష కార్యక్రమాలు నిర్వహించారు. ఈ రోజు విద్యార్థులే ఉపాధ్యాయులుగా మారి పాఠాలు బోధించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. నృత్యాలు, పాటలు, స్కిట్స్, ఉపన్యాసాలతో పాఠశాల ఆవరణం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. విద్యార్థులు తమ అనుభవాలను పంచుకుంటూ ఉపాధ్యాయుల కృషిని అర్థం చేసుకున్నామని, ఇకపై మరింత కష్టపడి చదివేలా సంకల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
సీతారామరాజు ప్రయత్నాలు చేసి త్యాగాలే ఉంచారు.
This is Priyanka. I am the primary in charge here. Today we celebrated Children's Day, so I felt very happy on this day.
Myself is Rabia. I am Dean of Kothakota branch, Sri Chaitanya School. I am working as a math teacher also. Today we are celebrating Children's Day in our school and many cultural activities also we are conducting in our branch. So I am so happy to feel about this. Thank you.
Myself Naresh, I am working as an English teacher in Sri Chaitanya School at Kothakota branch. Today we celebrated Children's Day in our school. I feel very happy to be the part of this program. Thank you.
I am Alekhya. I am working as a chemistry teacher in Kothakota branch Sri Chaitanya. And today in our school we have celebrated Children's Day. In this occasion we made the children has to prepare in the as the teachers, and also we conducted programs to them. Thank you.
నా పేరు అన్నపూర్ణ. శ్రీ చైతన్య స్కూల్ కొత్తకోట బ్రాంచ్లో తెలుగు ఉపాధ్యాయురాలిని. మా పాఠశాలలో ఈరోజు చిల్డ్రన్స్ డే అనగా బాలల దినోత్సవం చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ బాలల దినోత్సవం సందర్భంగా మాకు చాలా సంతోషం కలిగింది. ధన్యవాదాలు.
I am Gayatri. I worked as a physics teacher at Kothakota branch Sri Chaitanya School. Today I felt very happy because in our school we are celebrating Children's Day celebrations. So I feel very happy.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి బాలల దినోత్సవాన్ని మన పండిత జవహర్లాల్ నెహ్రూ జన్మదిన సందర్భంగా కొత్తకోట బ్రాంచ్ నుంచి తెలంగాణలో ఉన్నటువంటి శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ మనకు మహబూబ్నగర్ జోన్లోని కొత్తకోట బ్రాంచ్ ప్రిన్సిపాల్గా ఎస్వీతరాజు బాల దినోత్సవాన్ని గర్వంగా, సంతోషంగా పిల్లల యొక్క హృదయంలో సెల్ఫ్ గవర్నమెంట్ డే, పిల్లలే ఉపాధ్యాయులే ఈరోజు వాళ్ళ యొక్క అద్భుతమైనటువంటి అనుభవాలను పంచుకోవడము, అదే సమయంలో ఆటపాటలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో అద్భుతంగా ఈ రోజంతా కూడా ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల సహకారంతో, అదే సమయంలో మా ఏజిఎం గారు భాస్కర్ రెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో, కోఆర్డినేటర్ శివరాం రెడ్డి గారు, మృదులా మేడం గారు అండ్ శ్రీలత మేడం గారి యొక్క సహకారంతో, సూచనల ప్రకారంగా బహు అద్భుతంగా పిల్లలందరూ పాల్గొనే విధంగా టీచర్స్ అందరూ కూడా అద్భుతమైనటువంటి ప్రోత్సాహంతో పిల్లలందరినీ ఎంకరేజ్ చేయడం ద్వారా వన్ డే టీచర్స్గా, సెల్ఫ్ గవర్నమెంట్ డేగా పిల్లలందరూ తమ యొక్క అనుభవాలను పంచుకోవడము, అదే సమయంలో వారి యొక్క అద్భుతమైనటువంటి ఆనందాన్ని షేర్ చేసుకోవడము, అండ్ మధ్యాహ్న కాల సమయంలో ఆ సాంస్కృతిక కార్యక్రమాలను చేయడం జరిగింది అని చెప్పడం గర్విస్తున్నాము. Thank you so much.